Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అంటే సునీల్ గారు, ఇప్పుడు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ప్రధానమైన ఆరోపణ ఏంటంటే ఆయన కేవలం వెల్ఫేర్ మీదే దృష్టి పెడతారు, డెవలప్మెంట్ మీద పెట్టరు, ఇండస్ట్రీస్ ఆంధ్రప్రదేశ్ నుంచి పారిపోతున్నాయి, ఇటువంటి ఆరోపణలు ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న పరిస్థితి. అయితే ఇటువంటి మీరు చెప్తున్న విజన్ ఇవన్నీ ఆయన దృష్టికి తీసుకెళ్లారా? దాన్ని మీరు ఎట్లా అధిగమిస్తారు రేపు?
నా రీసెంట్ ఇంటరాక్షన్లో కూడా ఇదే జరిగిందండి. ఏంటి, జగన్ గారిని నేను ఇంటరాక్ట్ అయినప్పుడు, బాస్ ఇవాళ మీ పేరున మీ మీద ప్రధానమైన ఆరోపణ అండ్ ఇవాళ మన అపోజిషన్ పార్టీస్ అన్ని చేయబోయేది ఏంటంటే ఓన్లీ అభివృద్ధి జరగలేదు, అభివృద్ధిని అక్కడ చూపించుకుంటూ యువతకి అన్నిటికీ కనెక్ట్ చేస్తున్నారని. సో ఎందుకంటే జగన్ గారు చెప్పిన అన్ని పక్కన పెడితే నాకు ఉన్న అవగాహన, రాష్ట్రం మీద ఉన్న అవగాహన, అక్కడ ఉన్న పరిస్థితుల మీద అవగాహన, జగన్ గారితో ఇంటరాక్ట్ అయిన తర్వాత కూడా నాకు వచ్చిందంటే పూర్తిగా, because మనకి స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఈ 70 ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా ప్రభుత్వం తీసుకుని 4 పోర్ట్లు ఒకేసారి నిర్మించడం అన్నది ఇది పార్ట్ ఆఫ్ ఆయన విజన్. ఎందుకంటే మనకి భారతదేశంలో ఏ రాష్ట్రానికి లేనంత బిగ్గెస్ట్ కోస్ట్ లైన్ ఆంధ్ర రాష్ట్రానికి ఉంది.
అవును.
అండ్ ఆ ఆంధ్ర రాష్ట్రాన్ని ఎకనామిక్గా అన్లాక్ చేయాలంటే కోస్టల్ ఎకానమీనే బిల్డ్ చేయాలి. ఈ ఆలోచనతోనే ఆయన 4 ప్రధానమైన పోర్టులు ప్లస్ 9 ఫిషింగ్ పోర్టుల్ని క్రియేట్ చేయడం జరిగింది. ఇది కూడా ఏంటి, భారీ స్థాయిలో ఈ 4 ప్రధానమైన పోర్టులు ఆల్మోస్ట్ 32,000 కోట్లతో నిర్మించున్నారు. అలాగే ఈ 9 ఫిషింగ్ పోర్టులను కూడా ఆల్మోస్ట్ సమ్ 15,000 క్రోర్స్ ఎంతో పెట్టి చేస్తున్నారు. ఈ పోర్టులు అన్నింటినీ కూడా ఈ జగన్ గారు స్టేట్ గవర్నమెంట్ ఆ స్థాయిలో ఇది చేస్తుంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఆల్మోస్ట్ 70,000 కోట్లని ఈ పోర్టులు కనెక్ట్ చేసే హైవేస్ని క్రియేట్ చేయడానికి ఫండింగ్ ఇచ్చింది. సో ఇదంతా ఏంటంటే చాలా దూరదృష్టితో ఆలోచనతో ఈ కోస్టల్ ఎకానమీని బిల్డ్ చేయాలనే ఉద్దేశంతో జగన్ గారు చేసిన అభివృద్ధి ప్లాన్. కానీ ఈ ప్లాన్లో చాలామందికి, ఎందుకంటే ఆయన ముఖ్యంగా ఆయన ఏంటంటే ఆయన పబ్లిసిటీ చేసుకోరు ఇలాంటివన్నీ. అండ్ అదే కాకుండా ఈ ప్లాన్లో ముఖ్యమైన ఉద్దేశం ఈ పోర్టులు అన్నింటి దగ్గర ఇండస్ట్రియల్ కారిడార్స్ని క్రియేట్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు కాకినాడ 2 పోర్టుల మధ్యన ఎస్ఈజెడ్, అలాగే వైజాగ్ దగ్గర ఫార్మా సిటీ అని వైజాగ్ దగ్గర ఎస్ఈజెడ్, అదే నెల్లూరు దగ్గర శ్రీ సిటీ, అలాగే వాన్పిక్ దగ్గర ఒక ఇండస్ట్రియల్ కారిడార్, ఇలాగ రకరకాలుగా రూపకల్పన చేయడం జరిగింది. ఎందుకంటే ఇవన్నీ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్, ఇవన్నీ రాబోయే తరాల వాళ్ళకి, ఇప్పుడు తరం వాళ్ళు కన్స్ట్రక్షన్లు ఇన్వాల్వ్ అయినా రాబోయే 25-30 సంవత్సరాలు ఇది ఒక భారీ స్థాయిలో, ఎందుకంటే ఒక్కొక్క పోర్టు మినిమం 1,00,000 కోట్లు ఎకనామిక్ యాక్టివిటీని క్రియేట్ చేస్తాయి, ఒక్కొక్క పోర్టు మినిమం 10-20 వేల మందికి ఉద్యోగ అవకాశాలు క్రియేట్ చేస్తాయి. సో ఆ స్థాయిలో రూపకల్పన చేసి ఇవన్నీ కట్టడం జరుగుతుంది. వేరే చిన్న చిన్న IT కంపెనీలు 100 కోట్లు పెడతాయి, 50 కోట్లు పెడతాయన్న వాటికే బోలంత పబ్లిసిటీ వస్తుంది. ఇంత భారీ స్థాయిలో ఆయన పోర్టులు కడతా ఉంటే దానికి తగినంత పబ్లిసిటీ రాలేదని నేను అనుకుంటున్నాను. అదే కాకుండా జగన్ గారు ఇప్పుడు ఎడ్యుకేషన్లో నాడు నేడు అని చెప్పి పెను మార్పులు తీసుకొచ్చారు ఎడ్యుకేషన్ సిస్టంలో. ఏంటి ఇదంతా కూడా ఫౌండేషన్ ఫర్ డెవలప్మెంట్, ఇదంతా ఫౌండేషన్ ఫర్ అభివృద్ధి. సో అన్ని మార్పులు తెచ్చి ఆయన ఎడ్యుకేషన్ పటిష్టం
అంటే దీని రిజల్ట్ అంతా కూడా 5-10 సంవత్సరాల తర్వాత కనిపిస్తుంది.
5 ఏళ్లలో 10 ఏళ్లలో విపరీతంగా కనబడుతుంది. That is on the human resource side. అలాగే మీకు ఇప్పుడు ఇప్పుడు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఇప్పుడు దాకా మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయో మీ అందరికీ తెలుసు. దానికి రెట్టింపుగా జగన్మోహన్ రెడ్డి గారు 16 మెడికల్ కాలేజీలని గవర్నమెంటే కట్టడం జరుగుతుంది. ఈ మెడికల్ కాలేజీల ద్వారా not just medical students, ఎంతోమంది ఆ ప్రాంతాల్లో, ఎందుకంటే ప్రతి జిల్లాలో ఒకటి ఉండేటట్టుగా ఆయన రూపకల్పన చేయడం జరిగింది. సో ప్రతి జిల్లాలోనూ ఎంతోమంది నిరుపేద కుటుంబాలకి, నిరుపేదకి ఆ మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్ అన్నీ కూడా అందుబాటులో వస్తాయి. ఈ 16 మెడికల్ కాలేజీల ద్వారా కూడా ఎంతోమంది డాక్టర్లు బయటకు వచ్చి రేపొద్దున సమాజానికి ఉపయోగపడే విధంగా కూడా తీర్చిదిద్దుతారు. అలాగా మెడికల్ ఫీల్డ్లో చేయటం జరిగింది. నాలుగోది ముఖ్యంగా భారతదేశంలో ఎక్కడా లేని పాలసీ ఒక రెన్యూబుల్ ఎనర్జీ పాలసీ తీసుకొచ్చారు ఈయన. ఆ పాలసీలో మొట్టమొదటిగా మేము మా బ్రదర్ గ్రూప్ గ్రీన్కో గ్రూపు కర్నూలులో ఫస్ట్ మొదటి ప్లాంట్ భారీ స్థాయిలో 16,000 కోట్లతో రాబడి, అది not just India స్కేల్లో, ప్రపంచం మొత్తంలో కూడా అంత పెద్ద ప్లాంట్ ఇదే ఫస్ట్ కర్నూలు దగ్గర వచ్చేది. సో అది కడుతున్నప్పుడు ఆయన దాన్ని పూర్తిగా అవగాహన చేసుకుని, ఇది ఇక్కడ ఇంకెక్కడెక్కడ పొటెన్షియల్ ఉన్నాయని అండర్స్టాండ్ చేసుకుని ఆంధ్ర రాష్ట్రంలో అలాంటి ఇంకో 10 వచ్చే విధంగా కూడా గవర్నమెంట్ ఇనిషియేటివ్ చేసుకుని అండర్ జగన్మోహన్ రెడ్డి గారి లీడర్షిప్ ఆయన పెద్ద పెద్ద పెట్టుబడిదారులని అలాంటి ప్లాంట్లు కడటానికి జిందాల్ అయితే కానీ, అదానీ అయితే కానీ, అలాగా చాలా పెద్ద గ్రూపులన్నింటిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. దీనివలన కూడా, ఎందుకంటే ఈ విధమైన గ్రీన్ ఎనర్జీని ప్రోత్సాహకరం చేసిన రాష్ట్రాలకి సెంట్రల్ గ్రాంట్ ఉంది. ఆ సెంట్రల్ గ్రాంట్ కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి తెచ్చింది కూడా ఈయనే. సో ఎప్పుడైతే మీకు ఇంత అబండెంట్గా గ్రీన్ ఎనర్జీ అవైలబుల్ ఉన్నదో, ఈ పోర్ట్ బేస్డ్ ఇండస్ట్రియల్ కారిడార్స్ అన్నిటిలో కూడా ఈ గ్రీన్ పవర్ని యూజ్ చేసుకుని మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చే ఇండస్ట్రీస్ అన్నీ కూడా రేపొద్దున్న, ఎందుకంటే ఇవాళ మీరు యూరోప్ ఎక్స్పోర్ట్ చేయాలన్నా, మీరు అమెరికా ఎక్స్పోర్ట్ చేయాలన్నా, జపాన్ ఎక్స్పోర్ట్ చేయాలన్నా కార్బన్ ట్యాక్స్ అన్నది ఒకటి ఉన్నదన్నమాట. ఆ కార్బన్ ట్యాక్స్ని జీరో చేయాలి, కాంపిటేటివ్గా ఎక్స్పోర్ట్ చేయాలంటే మీరు గ్రీన్ ఎనర్జీ బేస్డ్ ఇండస్ట్రీతో మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలి. సో దానికి మోస్ట్ అనువైన ప్రాంతం కింద ఆంధ్ర కాబోతుంది. సో రేపొద్దున్న ఎనీ పెద్ద ప్లాంట్ చైనా నుంచి కానీ వేరే చోట నుంచి కానీ మూవ్ అయిపోయే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ అంతా కూడా ఆంధ్ర రాష్ట్రం స్ట్రాటజిక్గా బెస్ట్ లొకేషన్ ఇన్ ఇండియా అవబోతుంది.
ఓకే.
సో ఈ విధమైన ఆలోచనలతో ఆయన ఇవన్నీ రూపకల్పన చేయటం జరిగింది. ఎందుకంటే ఇంత స్థాయిలో కూడా నాకు తెలిసి ఇప్పుడు మీరు చూసారంటే జిఎస్డిపి గ్రోత్ ఇండియాలోనే Andhra is the fastest developing state.
ఈ విధంగా చూస్తే ఆంధ్ర రాష్ట్రానికి జియోగ్రఫికల్గా ఎంటర్ప్రైజింగ్ నేచర్ ఉన్న ప్రజలకు కానీ, ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఈ టౌన్స్ని బట్టి కానీ, ఇవాళ జగన్ మోహన్ రెడ్డి గారు చేసిన మ్యాపింగ్ రాబోయే తరానికి ఒక భారీ స్థాయిలో, ఎందుకంటే ఇవాళ చాలామంది ఎకనామిక్స్ కూడా చెప్పడం జరిగిందని, ఏపీ will be Gujarat తర్వాత మహారాష్ట్ర తర్వాత టాప్ 3 స్టేట్స్లో AP will be the promising fast growing state అని
అంటే గుజరాత్ తోటి పోటీ పడే పరిస్థితి ఉంటుంది
100%. సో ఆ స్థాయిలో ఈయన అందులో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి డెడికేటెడ్ చీఫ్ మినిస్టరు ఇప్పుడు దాకా ఎక్కడా ఎవరు చూడలేదు, ఏ రాష్ట్రంలో కూడా లేదు.
ఓకే సునీల్ గారు, ఇప్పుడు మామూలుగా మీరు ఎంపీ కాదు, పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. అయితే జనరల్గా ప్రత్యర్థి పార్టీ మీద లేకపోతే సిట్టింగ్ ఎంపీ మీద విమర్శలు ఎక్కువగా గుప్పిస్తుంటారు. ఈ 5 ఏళ్లలో మీరు ఏం చేశారు, మాకు ఓటేయండి మేము ఎరగదీస్తామని చెప్తూ ఉంటారు. అయితే ఇప్పటిదాకా 5 ఏళ్ళు ఉన్నది వైఎస్ఆర్సీపీ ఎంపీనే. ఈ ఆవిడ ఈ 5 ఇయర్స్లో ఏం చేశారు కాకినాడకి? జనరల్గా నన్ను చూసి వేయండి, లేకపోతే మా పార్టీ 5 ఏళ్లలో ఏం చేసిందో చూసి వేయండి అంటారు కదా. 5 ఏళ్ళు ఎంపీగా, కాకినాడ ఎంపీగా వైఎస్ఆర్సీపీనే ఉంది. ఈ 5 ఇయర్స్లో ఏం చేశారు కాకినాడకి, ఏదైనా చెప్పగలరా మీరు?
అంటే ఇప్పుడు గీత గారి ఆవిడ పరిధిలో, అంటే ముఖ్యంగా యాజ్ అన్ ఎంపీ ఆవిడ పరిధిలో ఆవిడకున్న దీంట్లో నాకు తెలిసి బాగానే చురుగ్గా అక్కడ గ్రాంట్లు తేవడం జరిగింది. అలాగే I think railway line మన సామర్లకోట నుంచి కాకినాడ దాకా రైల్వే లైన్ దాకా ఆవిడ తేవడంలో ఆవిడ ప్రధాన పాత్ర పోషించింది. అండ్ అలాగే అక్కడ చాలా కార్యక్రమాలు ఆవిడకున్న పరిధిలో ఆవిడ చేయటం జరిగింది. కానీ ఇక్కడ నేను యాజ్ అన్ ఎంపీ అభ్యర్థిగా వచ్చి ఈ కొత్త ఆలోచనలతో కొత్త విధానంలో కాకినాడలో ఒక లోకల్ ఎకానమీని బిల్డ్ చేయాలి, 1 లక్ష కోట్ల ఎకానమీని బిల్డ్ చేయాలి రాబోయే రోజుల్లో.
అంటే ప్రభుత్వంతో సంబంధం లేకుండా అని కూడా చెబుతున్నారు మీరు.
అంటే ప్రభుత్వంతో సంబంధం అంటే ఇవన్నీ ప్రభుత్వాలు ఇన్వాల్వ్మెంట్తోనే జరుగుతాయి.
సొంతంగా
అంటే state government, central government, entrepreneurs. ఎందుకంటే ప్రపంచం అంతటా మీరు చూశారనుకోండి, ఉద్యోగాలు క్రియేట్ చేసింది, ఎకానమీని క్రియేట్ చేసింది ఎంటర్ప్రెనర్స్. ఎంటర్ప్రెనర్లే ప్రపంచంలో ఎన్నో దేశాల ఎకానమీని గెలిచారు. ఇప్పుడు యాపిల్ కానీ, గూగుల్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ,
టాస్క్ ఎటువంటి టాస్క్నైనా కూడా దాన్ని
దాన్ని ఎందుకంటే ఈ కంపెనీలన్నీ కొన్ని దేశాల కన్నా పెద్ద రీతిలో వాటి ఎకానమీ. ఇప్పుడు market cap of Apple market cap ఉందనుకోండి, చాలా దేశాలు యాపిల్ మార్కెట్ క్యాప్ కన్నా తక్కువ ఉంటాయి. అంటే వాల్యూ ఆఫ్ that company కన్నా దేశాలు చిన్నగా ఉంటాయి. సో అలాంటి కంపెనీలు are all built by individuals. So ఇవాళ రెగ్యులర్ పందాలో రాజకీయంగా ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ చేసే విధానంగా కాకుండా కొత్తగా ఆలోచనలతో ఉన్నాను కాబట్టి నేను ఇవాళ ఆ కొత్త ఆలోచనల్ని కాకినాడలో ఒక మోడల్ కాన్సెప్ట్, ఎందుకంటే భారతదేశంలో ఎక్కడా లేని విధంగా నేను ఆలోచనలు చేయటం జరిగింది. ఈ ఆలోచనలకు అనుగుణంగా నేను ఓటు అడగడం కోసం జన ప్రజల్లోకి వెళ్తున్నాను. ఈ ఆలోచనలన్నీ కూడా ప్రతిఫలించాలంటే నా ఒక్కడ శక్తే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి సహాయ సహకారాలు కావాలి, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు అయితే రేపు రాబోయే బీజేపీ గవర్నమెంట్ వాళ్ళ సహాయ సహకారాలు కావాలి. సో ఇవన్నీ కాకుండా కూడా యాజ్ అన్ ఎంటర్ప్రెన్యూర్ కొన్ని ఇండస్ట్రీలని, పెట్టుబడిదారులను తేవడానికి మాలాంటి వాళ్ళు అవగాహన ఉన్నవాళ్ళు.
అంటే రేపు రాబోయేది మోడీ గవర్నమెంటే.
అంటే ఇవాళ ఉన్న సర్వేలు కానీ నార్త్ ఇండియాలో పరిస్థితులను బట్టి
మోడీ గారు వచ్చే అవకాశం ఉంది.
వచ్చే అవకాశాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి కదా.